హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Akka Chethi Vanta. ఇక్కడ మా చెట్టు జాంపకాయలు అయితే మళ్ళీ మీకు చూపిస్తున్నానండి. చెట్టుకైతే చాలా జామకాయలు వచ్చేసాయి. అయితే బాగా పక్కాకు వచ్చిన జామకాయలు మాత్రం ఇక్కడ నేను మా వారితో కోపిస్తున్నానండి. కోస్తున్నప్పుడు వీడియో తీస్తుంటే నీకు ప్రతిదీ వీడియో కావాలి అని అంటా ఉన్నాడు మా వారు. అయితే ఇక్కడ చూడండి ఎంత మంచి కాయలు, ఎంత టేస్టీగా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, తను కోస్తుంటే అసలు దూరం నుంచి చూస్తుంటేనే నాకైతే అసలు ఎప్పుడు కోస్తాడు ఎప్పుడు తిందామా అన్నట్టు అనిపించింది ఫ్రెండ్స్. అసలు ఫ్రెష్గా మనము అలా కోసుకొని తినడం వల్ల ఎంత టేస్టీగా ఉంటుందో. బయట కొనాలి తే తేవాలి అని అంటే మరి ఒక్కోసారి కొంటాం, ఒక్కోసారి కొనలేం, డబ్బులున్నా కూడా కొనలేం. అదే మన చెట్లు వేసుకున్నప్పుడు మనకి ఎప్పుడు కావాలన్నా ఎప్పుడు కావాలన్నా మనం ఇలా కోసేసుకొని మనము తినేస్తాం కదా ఫ్రెండ్స్. సీజన్ వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడైతే చూడండి ఒక ఫోర్ జాంకాయలు అయితే ఇక్కడ చూపిస్తున్నాను. మా వారైతే చాలా జాంకాయలు అంటే పిచ్చి, నాకు పిచ్చి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, ఎంత షైనీగా కూడా ఉన్నాయి చూడండి. ఫ్రెష్గా కోయడం కదా జాంకాయలు బయట మనం కొన్ని తెచ్చేటప్పుడు. ఇప్పుడంతా హైబ్రిడ్స్ ఎక్కువగా ఉన్నాయి కదండి. అయితే వాటిలలో పురుగులు కూడా ఉంటాయి, చూసుకొని అయితే మనం తినాలి. నిజంగా జామ పండు అని అంటే, జాంకాయ అని అంటే బేదవాడి యాపిల్ అని అంటారండి. అంత మంచి పో పోషకాలను అనేది మనకైతే జాంకాయలు అందిస్తుంది. రెండు యాపిల్స్ తిన్నంత బలాన్ని అయితే వాటిలో పోషకాలు అయితే మనకి ఒక్క జాంకాయలు మాకు మనకు అందిస్తుంది. అంత మేలు చేస్తుంది. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా ఆరోగ్యం అండి. షుగర్ని బీపీని కంట్రోల్ చేస్తుంది. పై తొక్కు కూడా అసలు పడేయకుండా శుభ్రంగా మనం కడుక్కొని తిన్నామనంటే షుగర్ పేషెంట్లకి చాలా షుగర్ కంట్రోల్ ఉంటుంది. అంత మంచి ఔషధం అయితే మనకి ఆరోగ్యం అయితే మనకి జాంకాయలు అందిస్తుంది ఫ్రెండ్స్. మీకు దొరికినప్పుడు మీ ఇంట్లో చెట్లు ఉన్నప్పుడు వ్యర్థం చేసుకోకుండా మీరు సద్వినియోగం చేసుకోండి. ఇలా మీరు చేసుకొని తిన్నప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.